మాస్ లీడర్లు ఎలా పుడతారు? నాయకుడి జనాకర్షణ ఏళ్ల తరబడి కాదు, దశాబ్దాల తరబడి ఎలా నిలబడి ఉంటుంది? జనం ఒక రాజకీయ నాయకుడిని గుండెల్లో ముద్రించుకొని నెత్తిన పెట్టుకోవాలి అంటే ఆ నాయకుడితో జనానికి ఎలాంటి కనెక్ట్ ఉండాలి? ఈ విషయాలన్నిటినీ కళ్ళ ముందు చూపిస్తున్నట్టుగా ఉండే ఒక సంఘటన గురించి నేను మీకు చెప్తా. అది తెలిస్తే అవునా, జనంతో ఇలాంటి ర్యాపో అండ్ రిలేషన్ మెయింటైన్ చేస్తారా అని ఖచ్చితంగా మనకి అనిపించి తీరుతుంది. ఎందుకంటే ఎలాంటి మాస్ అప్పీలు, మాస్ ఇమేజీ లేకుండానే పార్టీలని, ప్రభుత్వాల్ని గుప్పెడ పట్టి దశాబ్దాల తరబడి పబ్లిసిటీతో నడిపించేసే వాళ్ళని మనం చూస్తూ ఉన్నాం కదా. అలా చూస్తున్నప్పుడు అసలు నిజమైన కనెక్ట్ జనంతో ఉన్న లీడర్ ఎలా ఉంటాడో మనకి ఇప్పుడు నేను చెప్పబోయే ఇన్సిడెంట్ వల్ల కళ్ళ ముందు కనిపిస్తుంది. ముంబైలో ఒక కార్పొరేట్ హాస్పిటల్, ఒక లీడర్ ఆపరేషన్ జరిగిన తర్వాత రెస్ట్ తీసుకుంటూ ఉన్నాడు. ఆ లీడర్ని కలవడానికి ఒక కాంట్రాక్టర్ వెళ్ళాడు. ఎయిర్పోర్ట్ నుంచి హాస్పిటల్కి వెళ్తూ ఉండగా ఆ క్యాబ్ డ్రైవర్తో మాట కలిపితే అతను కూడా సేమ్ ఆ లీడర్ ప్రాంతం నుంచే వచ్చినోడే అని తెలిసింది ఈ కాంట్రాక్టర్కి. అవునా, నువ్వు ఎప్పుడన్నా చూసావా ఆ లీడర్ని, ఇంత అభిమానంతో ఉన్నావు కదా, పలకరించావా, మాట్లాడావా అని అడిగాడు. లేదు సార్, ఎప్పుడూ కలవలేదు, చూడలేదు, కానీ నాకే కాదు మా ఊళ్ళో అందరికీ ఆయనంటే పిచ్చి అని అతను చెప్పాడు. ఈ లోపల కారు దిగి అతను హాస్పిటల్కి వెళ్ళాడు. బెడ్ మీద ఉన్న ఆ లీడర్తో పిచ్చాపాటి మాట్లాడుతుంటే ఈ డ్రైవర్ ఆ కాంట్రాక్టర్కి ఫోన్ చేశాడు. సార్ కొంచెం ముందుకు ఆపుతున్న కారు అని చెప్పి పెట్టేశాడు. ఎవరు అని ఆ లీడర్ అడిగితే కింద డ్రైవర్ వెయిట్ చేస్తున్నాడు అన్నట్టు అతనిది కూడా మీ ప్రాంతమే, పైగా అతను మీ అభిమాని అని చెప్పేసరికి అవునా, అక్కడ ఎందుకు వదిలేసావు, మరి తీసుకురా పైకి అని చెప్పి ఆ కాంట్రాక్టర్తో ఆ డ్రైవర్కి ఫోన్ చేయించి లీడర్ పైకి పిలిపించాడు. పిలిపించి కిదర్ సే ఆయా హో తూ అని అడిగాడు. అడిగితే మధుబన్ సే అని చెప్పాడు. అవునా, మా ఏరియానే, దా కూర్చో అని చెప్పేసి అని కూర్చోబెట్టి ఏం తింటావు అని ప్రత్యేకంగా ఆర్డర్ ఇచ్చి తెప్పించడమే కాదు, దాదాపు అరగంట సేపు అతనితో మాట్లాడి కుటుంబ పరిస్థితులంతా వాకప్ చేసి జుబ్బాలో చేపెట్టి చేతికొచ్చిన డబ్బు తీసి అతని చేతిలో పెట్టాడు. పెట్టి నీకు ఇక్కడ ఏ కష్టం వచ్చినా సరే మాట్లాడు, మనోళ్ళు ఉంటారు అని నెంబర్ కూడా ఇచ్చేసరికి ఆ డ్రైవర్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎందుకంటే అతను అభిమానించాడు కానీ ఈ లీడర్ నుంచి ఏం ఆశించలా. పైగా ఎవరితోనో చెబితే అనుకోకుండా ఆ లీడర్ని చూడడమే కాదు, భోజనం కూడా పెట్టాడు. పైగా కష్టం వస్తే కాల్ చేయని నెంబర్ ఇచ్చాడు. అన్నిటికీ మించి తస్వీర్ చాహియే తుమ్కో అంటూ ఫోటో కూడా దిగి పంపించాడు. ఎస్, ఆ డ్రైవర్ బీహార్ నుంచి వచ్చిన కిషన్ అయితే ఆ లీడర్ బీహార్ కా చాలు, నథింగ్ బట్ లాలు.
ఈ విషయాన్ని రాయలసీమకి చెందిన ఒక రైల్వే కాంట్రాక్టర్ కొన్నేళ్ల కిందట నాకు స్వయంగా చెప్పారు. లాలు అంటే ఆ కనెక్ట్ వేరే తీరుగా ఉంటుంది. నేను అసలు ఒక డ్రైవర్కి అంత ప్రయారిటీ ఇచ్చి అంత టైం పెడతాడు అని అనుకోలా. కానీ అలా మాట్లాడడమే కాదు, కిషన్ వెళ్ళిపోయిన తర్వాత పొత్తులో ఉన్న పార్టీలు మారుతూ ఉంటే లీడర్లు కూడా పార్టీ వదిలి వెళ్ళిపోతారు. కానీ కిషన్ లాంటి వాళ్ళు మాత్రం వాళ్ళు ఉన్నంతకాలం మన పేరు చెబుతూనే ఉంటారు. వందల కాదు వేల మందికి లాలు ఇలా చేశాడు అని చెప్తూనే ఉంటాడు. అందుకోసమే కిషన్ లాంటి వాళ్ళంటే నాకు ఇష్టం, వాళ్లే నా ప్రయారిటీ అని లాలు స్వయంగా చెప్పారట. అంటే జనంలోంచి వచ్చిన నాయకుడు ఎలా ఉంటాడు, జనంతో ఎలా వ్యవహరిస్తాడు అనేది చెప్పడానికి ఇంతకంటే వేరే ఎగ్జాంపుల్ అక్కర్లేదేమో. నేరుగా జనం నుంచి వచ్చిన వాళ్ళు, జనంతో డైరెక్ట్ కనెక్ట్ ఉన్నవాళ్ళు, ఎమోషనల్ రిలేషన్ ఉన్నవాళ్ళు ఇలాగే ఉంటారు అని చెప్పడానికి చాలా ఉదాహరణలు మన చుట్టూ కూడా కనపడుతూ ఉంటాయి. షేక్ హ్యాండ్ ఇవ్వడానికి, జనంలోకి నేరుగా వెళ్ళడానికి చాలామంది నాయకులు బిక్కు బిక్కు బిక్కుమంటూ ఉండే పరిస్థితుల్లో కొందరు మాత్రం చరాలన జనంలోకి దూసుకెళ్ళడమే కాదు, జనం వచ్చి మీద పడుతూ ఉన్న షేక్ హ్యాండ్ల పేరుతో చేతులు నొక్కేసినంత పని చేస్తూ, టచ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్న వాళ్ళందరితో ఓపికగా మాట్లాడుతూ, వాళ్ళు ముద్దులు పెడితే పెట్టించుకుంటూ, వాళ్ళకి మళ్ళీ తిరిగి ముద్దులు పెడుతూ ముందుకు సాగే వాళ్ళని మనం చూస్తూ ఉంటాం. బహుశా ఇదొక రకమైన మాస్ కనెక్ట్ అని అనుకోవాలి. జనంతో నేరుగా రిలేషన్ ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి ఎమోషనల్ బాండేజ్ సాధ్యమవుతుందేమో. అంతే కదా, ఏపీలో కూడా మాస్ పాలిటిక్స్ అంటే మనం ఇలాంటి దృశ్యాల గురించే మాట్లాడతాం. కొందరు మాత్రం నేరుగా జనంలోకి వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది. సభలో సమావేశాలు పెట్టినా, బహిరంగంగా ఎక్కడన్నా మాట్లాడుతున్నా కానీ చుట్టూ ఏసీలు కూలర్లు పెట్టి 21 డిగ్రీల టెంపరేచర్ మెయింటైన్ చేయలేకపోతే జనంలో ఉండలేని సిచ్యువేషన్స్ ఉన్నవాళ్ళు చాలామంది ఉంటారు. దగ్గర నుంచి చూసే వాళ్ళకే ఆ 21 అనే నెంబర్ అర్థమవుతుంది నేను చెప్తుంటే, దూరం నుంచి చూసే వాళ్ళకి తెలియదు. అన్నట్టు ఈ నెంబర్ గురించి చెప్పేసరికి ఒక పాయింట్ గుర్తొచ్చింది. నేను గతంలో ఒకసారి చంద్రబాబుతో మాట్లాడుతున్న సందర్భంలో, సార్ టీడీపీ మీద మీకు తొలినాళ్లలో హోల్డ్ ఎలా వచ్చింది అన్నప్పుడు ఆయన ఒక ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ని షేర్ చేశారు. ఎన్టీఆర్ పార్టీ పెట్టి ప్రభంజనం వచ్చిన తర్వాతమ్మా ఏ నిర్ణయమైనా సరే తీసుకోవడానికి కమిటీలో గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉండేవాళ్ళు. టికెట్ లాంటివి ఇవ్వడంలో అయితే కనుక గైడెన్స్ దాదాపు ఈనాడు లాంటి పత్రికల నుంచి వస్తుండేది. నేరుగా లీడర్లతో కనెక్ట్ అనేది తక్కువ ఉండేది. ఎన్టీఆర్ తర్వాత పార్టీలో ముందు నుంచి ఉన్న దగ్గుబాటి వెంకటేశ్వరరావు లాంటి వాళ్ళకు కూడా ఆ జిల్లాలో కొంతమంది నాయకులతో నేరుగా ముఖపరిచయం ఉండేది, కానీ ఇంటరాక్షన్ డైరెక్ట్ 1-to-1 ఉండేది తక్కువ. ఇలాంటి టైంలో మనం ఆదిలాబాద్ అయినా అనంతపురం అయినా ఏ ప్రాంతం నుంచి వచ్చినా సరే మండల నాయకుడిని కూడా పేరు పెట్టి పలకరించేంత వర్కౌట్ చేశాము. ఒకసారి ఎవరన్నా లీడర్ ఎదురుపడితే అతన్ని పేరు పెట్టి పలకరించి మీ ప్రాంతం ఎలా ఉంది అని అడిగితే అతను మన గురించి మర్చిపోడు. అలాగా మన పలుకుబడి పెరిగింది తొలినాళ్లలో అని ఆయన షేర్ చేయటం నాకు ఇప్పటికీ గుర్తు.
అంటే పార్టీ మీద హోల్డ్ రావడానికి, రాజకీయంగా పైచేయి సాధించడానికి అప్పటికే పార్టీలో సీనియర్లుగా ఉన్న ఇద్దరి కంటే భిన్నమైన వైఖరిని చంద్రబాబు తీసుకున్నారు. అది క్లియర్ కదా. అంటే ఇది ఆయన కైండ్ ఆఫ్ పాలిటిక్స్ అని అనుకోవచ్చు. అంటే నేరుగా అందరికీ జనంతోనో పరిస్థితులతోనో కనెక్ట్ ఉండక్కర్లా, మాస్ అప్పీల్ ఉండక్కర్లా, సిచ్యువేషన్స్ని అడ్వాంటేజ్ తీసుకోగలిగినా కూడా రాజకీయాల్లో పైచేయి సాధించవచ్చు అని చంద్రబాబు ఎక్స్పీరియన్స్ చెప్తే, జనంతో నేరుగా కనెక్ట్ ఉంటే కనుక ఎలా ఉంటారు అనేది నేను ఇంతకు ముందు చెప్పిన రెండు సిచ్యువేషన్స్ లివింగ్ ఎగ్జాంపుల్స్ లాగా మనకు కనపడతాయి. ఈ ఎగ్జాంపుల్స్ అన్ని చూస్తే మనకి రెండు విషయాలు తడతాయి. ఒకటి, పబ్లిక్తో నేరుగా కనెక్ట్ ఉన్న వాళ్ళు మాసీగా ఎలా ఉంటారు అనేది కళ్ళ ముందు కనిపిస్తుంది. రెండోది, మాస్గా లేకపోయినా కానీ సిచ్యువేషనల్ అడ్వాంటేజ్ని రాజకీయాల్లో ఎలా డిరైవ్ చేసుకోవచ్చు అనేది కూడా మనకి తెలిసిపోతుంది. ఏమంటారు? రాజకీయాల్లో two sides, two different edges లాగా కనిపించే ఇలాంటి సిచ్యువేషన్స్ మనం చూసినప్పుడే the real face of politics ఎలా ఉంటుందో మనకు అర్థమవుతుంది.